కలిసి ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. చలికి మన మనసులు బిగిసిపోకూడదు, మన చేతులు బిగిసిపోకూడదు, మన నోళ్ళు అసలేం బిగిసిపోకూడదు. ఎంత అధికంగా దేవుణ్ణి స్తుతిస్తామా అనేది దేవుడు పరీక్షిస్తున్న సమయం ఇది. మీరు స్తుతించకొలది చలి ఈ స్థలాన్ని వదిలి వెళ్ళిపోబోతుంది. దేవునికి స్తోత్రాలు. గట్టిగా చలికాలంలో కోటలు పెట్టి చలి వెళ్ళిపోతుంది అంటున్నారు ఏంటండి అయ్యగారు అంటున్నారా? మన దేవునికి ఏదైనా సాధ్యమే. మేము అన్న మేము కలిసి ఏకీవించి పరిచర్య చేసినప్పుడు విపరీతమైన ఎండలు ఒక సంవత్సరం కాసినాయి. ఆ రోజుల్లో ఏకదాటిగా 40 రోజులు కోటాలు పెట్టాం. ప్రతి వీధి వీధికి వెళ్ళి ప్రజలు ఎండలు గాల్పులు చూడటం చూడలే, ప్రజలు వాక్యం కోసం పరిగెత్తుకుని వచ్చేవారు. వందల కొలది ప్రజలు వచ్చారు. దేవునికి స్తోత్రాలు. సంఘము ఉజ్జీంపబడింది. ఈ రీతిగా సేవకునితో నాకు పరిచయమైన సంవత్సరాలు ఇంతయో కూడా దేవుని ఆత్మ ద్వారా దేవుడు బలపరిచి నడిపిస్తూ వచ్చారు. మంచి స్నేహితుడు, సహోదరుడు, ఆత్మీయ తండ్రి కూడా నాకు. ఎందుకంటే నన్ను అందరూ వదిలిన సమయంలో, అయిన వాళ్ళేంటి అందరూ విడిచిపెట్టిన సమయంలో, వారానికి ఒక్క ఆదివారం 8 సంఘాల్లో వాక్య పరిచర్య చేసేవాడిని. అలిసిపోయి శవంలా పడిపోయేవాడిని. అలాంటి పరిచర్య నాది. అలాంటి టైంలో అందరూ ఒకేసారి, అది వేరే వేరే సంఘాలకి వెళ్ళి చెప్పలే, మా ద్వారా అనేక సంఘాలు కట్టబడ్డాయి. ఆ సంఘాలకి వెళ్ళి బలపరిచి కొన్ని వందల వేల మందిని ప్రభు వద్దకు నడిపించిన తర్వాత సడన్గా ఆ సంఘాలన్నీ నన్ను వదిలివేశాయి. అటువంటి టైంలో ఈ సేవకుడు నన్ను ధైర్యపరిచి నిలబెట్టడానికి, ఈరోజు నిలబడి వాక్యం చెప్పటానికి దేవుని యొక్క సేవకునిగా దేవుని ఆత్మ ద్వారా అన్న నాకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టే దేవుని ఆత్మ ద్వారా నిలబడటానికి దేవుడు కృపనిచ్చాడు. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు కూడి సమ్మతించి నడవకుండా ఇద్దరు సమ్మతించి కూడి నడవగలరా అని దేవుని వాక్యం చెప్తుంది. ఏకీవించి నడిచినప్పుడు అక్కడ దేవుని యొక్క ఆత్మ పనిచేయటం అనేది చూస్తున్నాం.
ఎక్కడికి మేము దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్న దేవుని ఆత్మ అన్నకు పలానా ప్రాంతం, పలానా ఊరు వెళ్ళమని చెప్తున్నప్పుడు ఆ ఊరు ఎక్కడుందో తెలియదు. అంత వెదికి వెదికి దేవుని చిత్తం అనుసారంగా ఎక్కడ ఏ ప్రాంతంలో దర్శనాన్ని చూడగలిగారో ఆ ప్రాంతాలు తిరిగి అక్కడ సభలు ఏర్పాటు చేయటం అనేది దేవుని సేవకునిగా దేవుని సేవకుడికి ఇచ్చిన దర్శనం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ పైసా లేకపోయినా, వెనుక ఏ ఆదరణ లేకపోయినా, ప్రోత్సహించే పరిస్థితి లేకపోయినా, ఒక్కటే ఆసక్తి, విశ్వాసం, మేము నమ్మిన దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు అనే గురి. అట్టి నిరీక్షణతోనే ఈ సేవలో ముందుకు సాగుతున్నాం గనుక దేవుని ఆత్మ ద్వారా ఈరోజు ఈ విధంగా దేవుని మహిమపరిచే కృపను దేవుడు మనకిచ్చాడు, ఇచ్చి ఉన్నాడు. ఈ వాక్యాన్ని పంచుకునే కృపను దేవుడు ఇచ్చి ఉన్నాడు. నాకంటే గనులు, అధిపతులు, గొప్పవారు, గొప్ప సేవకులు, దేవుని ఆత్మ కలిగిన వారు ఇక్కడ ఉన్నారు, నేను ఎరుగుదును. అయినను ఈ అల్పునికి దేవుడిచ్చిన ఈ ఆధిక్యతకై నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయం అందు ఈ అంత్య దినాల్లో మనము కలిగి ఉండవలసిన విషయాలు కొన్ని పరిశీలన చేసి వాక్యంలోనికి వెళ్దాం. ఈ అంత్య దినాల్లో గమనించాలి, భయంకరమైన పరిస్థితులు జరగబోతున్నాయి. ఇప్పటికే విశ్వాస భ్రష్టత్వం, ఆత్మీయ భయంకరముగా లోకములోను సంఘాల్లోనూ పనిచేస్తూ ఉంది. అయితే నేను సేవకులను కానీ సంఘాలను కానీ విమర్శించడానికి రాలేదు, దయచేసి వినండి. కేవలము దేవుని ఆత్మ నాలో పెట్టిన భారాన్ని మాత్రమే పంచుకోవాలని, ఆ భారాన్ని మీరు కూడా కలిగి ఉండాలని ఆత్మ చేత నడిపింపబడి ఈ స్థలానికి రావటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత్య దినాల్లో గమనించాలి, భయంకరమైన విశ్వాస భ్రష్టత్వం అనేది ఏర్పడుతుంది. తర్వాత విశ్వాసం విషయంలో చాలామంది తప్పిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. స్వార్థము ఒక ప్రక్క, గమనించాలి, ధనాపేక్ష ఒక ప్రక్క, ప్రపంచాన్ని సంఘాన్ని గమనించాలి కబలిస్తూ పోతున్నాయి. ఎక్కడ చూసినా ప్రేమ చల్లారిపోతున్న దినాలు ఇవి. ఇటువంటి దినాల్లో తన కొరకు ఒక ప్రత్యేకంగా జీవించే వారిని దేవుడు ఎన్నుకుంటున్న టైం ఇది. ఈ సమయంలో గమనించాలి, పాతాళాన్ని పారదోలే వాళ్ళు ప్రభు కావాలి.
అంధకార శక్తులను బంధించగలిగిన వారు ప్రభు కావాలి. దేవుని పక్షంగా నిలబడేవారు దేవునికి కావాలి. ఈ దినాల్లో అటువంటి వారి కోసం ప్రభువు చూస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్ని విషయాలు బైబిల్లో నుండి మనము ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము చూడండి, బైబిల్ ఉన్న వారు అందరూ కూడా తెరవండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము అందరూ కూడా చూడాలి. 59వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. 16వ వచనాన్ని చదువుకుందాం. త్వరగా చదివి సహాయం చేయండి. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండుట ఆయన చూచి ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడెను. Praise
దేవుని బిడ్డలారా, సంరక్షకుడు లేకుండుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకపోవడం ఆయన చూచెను.
Lord. Praise Hallelujah. Hallelujah.
ఆయన చూచి ఏం చేస్తున్నాడంటే ఆశ్చర్యపడెను అన్న మాట రాయబడింది.
Praise
దేవుడు ఆశ్చర్యపడుతున్నాడు. ఎందుకోసం ఆశ్చర్యపడుతున్నాడు?
Praise Lord.
ఎవరు దేని గురించి ఆశ్చర్యపడుతున్నాడు?
Hallelujah.
సంరక్షకుడు లేకపోవటం చూచి ఆశ్చర్యపడుతున్నాడు. గమనించాలి, సంరక్షకుడు అనేది ఇక్కడున్న మాట ఏంటంటే మధ్యవర్తి. మధ్యవర్తి. మధ్యవర్తికి ఇంగ్లీష్ బైబిల్లో వాడబడిన పదం ఏంటంటే విజ్ఞాపనకర్త. చెప్పాలి, ఏం పేరండి? విజ్ఞాపనకర్త. విజ్ఞాపనకర్త లేకపోవటం చూచి ఆయన ఆశ్చర్యపడ్డాడు. మధ్యవర్తి లేకుండా చూచి ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు దేవుడు మధ్యవర్తిని చూడాలని ఆశపడుతున్నాడు? ఎందుకు దేవుడు విజ్ఞాపనకర్తను చూడాలని ఆశపడుతున్నాడు? ఎందుకంటే విజ్ఞాపనకర్తలు ఈ దినాల్లో లేరు, మధ్యవర్తులు లేరు. గమనించాలి, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించే మధ్యవర్తులు కావాలి దేవునికి. ఎంతోమంది ఎన్నో సమస్యలతో ఉన్నారు, ఎన్నో ఇబ్బందులతో ఉన్నారు, ఎన్నో శోధనలతో బ్రతుకుతున్నారు. అలాంటి ప్రజలకు మధ్యవర్తి కావాలి. అటువంటి ప్రజలను గూర్చి దేవునికి యొద్దకు తీసుకురాగలిగిన విజ్ఞాపనకర్తలు కావాలి. వీళ్ళు లేకపోవటం చూచి దేవుడు ఆశ్చర్యపడుతూ ఉన్నాడని రాయబడింది. వాక్యము ఉన్నదే ఇక్కడ నేను బోధిస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాతాళ లోక ద్వారాలు కదిలించగలిగిన, పరలోక రాజ్యాన్ని కిందకి తీసుకురాగలిగిన శక్తి కలిగిన విజ్ఞాపన కర్తల కోసం దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవునికి వారి అవసరం ఉంది, వారి అవసరం ఉంది. ఈ రాత్రి దేవుని అవసరత తీర్చే మనుషులుగా మనం ఉన్నామా? దేవుని హృదయాన్ని గ్రహించగలిగిన మనస్సు మనం కలిగి ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధతను గూర్చిన గమనించాలి. నిజమైన ఉజ్జీవం నిమిత్తమై ప్రసవ వేదన పడుతున్న విజ్ఞాపన కర్తలుగా, ప్రార్థనా పరులుగా మనం ఉన్నామా? దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది జీవితాల పరిస్థితిని మనం చూస్తే భక్తి జీవితాన్ని విడిచిపెట్టేసిన స్థితిగతులు లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం. ప్రార్థనా జీవితం లేని పరిస్థితులు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ప్రార్థించే పురుషులుగా ఉండాలని, ప్రార్థించే స్త్రీలుగా ఉండాలని, ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని ప్రభువు ఆశపడుతున్న రాత్రి. ప్రభు ఈ రాత్రి ప్రతి బిడ్డతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమని చెప్తున్నాడు? అయ్యో, నా ప్రజలను విమోచించటానికి, నా ప్రజలను సంరక్షించటానికి నాకు మధ్యవర్తి కావాలి, నాకు విజ్ఞాపనకర్త కావాలి, నాకు ప్రార్థించే పురుషుడు కావాలి. ఇది ప్రభు కోరుతున్న మాట, ప్రభు హృదయములో ఉన్న వేదన. ప్రియమైన దేవుని వాక్యం వింటున్న వారులారా, దేవుని లేఖనం చెప్తుంది, దేవుడు ఆశ్చర్యపడటం అనేది చూస్తే దేని గురించి ఆశ్చర్యపడ్డాడు? పాటలు పాడేవారు లేరనా? ప్రసంగం చేసేవారు లేరనా? గమనించాలి, ప్రవచించేవారు లేరనా? రోగులను స్వస్థపరిచేవారు లేరనా? లేకపోతే గమనించాలి, పేరు పెట్టి పిలిచేవారు లేరనా? ఎవరిని గురించి దేవుడు ఆశ్చర్యపడుతున్నాడు? వీరెవ్వరి గురించి ఆశ్చర్యపట్ల. మనస్సు సరిగా దేవుని దగ్గర లేకపోయినా నువ్వు పాడచ్చు. మనస్సు దేవుని దగ్గర సరైన జీవితం లేకపోయినా నువ్వు ప్రసంగించచ్చు. మనస్సు సరిగా లేకపోయినా నువ్వు చక్కగా ఆరాధించచ్చు, భాషలు కూడా మాట్లాడచ్చు. కానీ దేవుని బిడ్డలారా, మనస్సు సరిగా లేకుండా నువ్వు విజ్ఞాపన చేయలేవు.
మనస్సు సరి చేసుకోకుండా, దేవుని దగ్గర సరిదిద్దుకోకుండా, పాపములు విడిచిపెట్టకుండా, పరిశుద్ధ జీవితాన్ని జీవించకుండా నువ్వు విజ్ఞాపన చేయలేవు. ఇది దేవుని వాక్యము ద్వారా నా హృదయంలో పెట్టిన భారంతో చెప్తున్నా. దేవుని బిడ్డలారు, ఈరోజు పాడేవారు ఉన్నారు, సాక్ష్యం ఇచ్చేవారు ఉన్నారు, గమనించాలి, ప్రవచించేవారు ఉన్నారు, దేవుని కోసం ఏమైనా ఎంతైనా ఇచ్చేవారు ఉన్నారు. కానీ విజ్ఞాపన చేసేవారు లేరండి. దేవుని దగ్గర విజ్ఞాపన కర్తలు లేరండి. ప్రజలు నశించిపోతున్నారు, ప్రజలు త్రాగుడులు నశించిపోతున్నారు, వ్యభిచారంలో నశించిపోతున్నారు, దొంగలుగా అనేక మంది ఉన్నారు, ఇతరుల సొత్తు దొంగిలిస్తున్నారు, మోసగిస్తున్నారు, అయంకరమైన భయంకర పరిస్థితుల్లో జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఎంతో మంది ఎయిడ్స్తో బారిన పడుతున్నారు, భయంకరమైన పరిస్థితుల్లోనికి వస్తున్నారు, ఇంతమంది నశించిపోతున్నారు. వీరెవరో కాదు మన బంధువులే, వీరెవరో కాదు మన గ్రామస్తులే, వీరెవరో కాదు మన స్నేహితులే, వీరెవరో కాదు మన కుటుంబీకులే. కానీ ఎంతమంది నశించిపోతున్నా విజ్ఞాపనకర్తలు దేవునికి లేరు, విజ్ఞాపన చేసేవారు దేవునికి లేరు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థించే పురుషుడివేనా? నువ్వు ప్రార్థించే సేవకుడివేనా? నువ్వు ప్రార్థించే సేవకురాలువేనా? ప్రార్థించే సంఘ పెద్దవైనా? ప్రార్థించే విశ్వాసమేనా? నువ్వు ఎవరు ఈ రాత్రి? నువ్వెవరు ఈ రాత్రి? నువ్వు ప్రార్థించలేకపోతే ఆయన ఆశ్చర్యపడుతున్నాడు నిన్ను చూసి. ఆయన ఆశ్చర్యపడుతున్నాడు. ఆయనకి ఏం మాట్లాడాలో కూడా తెలియడంలా. మనం ప్రార్థించటానికి దేవుని చేత ఎన్నుకోబడ్డాం, స్తుతించటానికి ఎన్నుకోబడ్డాం, ఆయన కొరకు బ్రతకటానికి ఎన్నుకోబడ్డాం. కానీ దేవుని బిడ్డలారా, మనకు బ్రతుకునిచ్చే విజ్ఞాపన మర్చిపోయాం, విజ్ఞాపన మర్చిపోయాం, ప్రార్థించటం మర్చిపోయాం. దానిని బట్టే గమనించాలి మన జీవితాల అపజయాలు, శోధనలు గమనించాలి. అయిన వారు, బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ విరోధులుగా ఎందుకుంటున్నారు? విజ్ఞాపన చేయలేని జీవితాలు కలిగి ఉన్నందున. ఈ రాత్రి విజ్ఞాపన పురుషులుగా, స్త్రీలుగా, సహోదరులుగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. విజ్ఞాపన చేయటానికి పిలుస్తున్నాడు.
ఈరోజు ఈ యొక్క భయంకరమైన చివరి దినాలు, క్రిస్మస్ దినాలు కాదు ఇవి, అంచె దినాలు. ఇప్పటికే భయంకరమైన భ్రష్టత్వము అందరిలో ప్రవేశిస్తుకుంటూ వస్తుంది. అది అగ్ని వలె మండుతూ వస్తుంది. ఇటువంటి టైంలో అనేకులు దేవుని యొక్క సాన్నిధ్యాన్ని కోల్పోయారు, దేవుని విడిచిపెట్టేశారు, ప్రార్థనా జీవితాన్ని మరి విడిచిపెట్టేశారు. మొదటి దినాల్లో ఉన్న ఆసక్తి, ప్రార్థనా జీవితం, సాక్షార్థమైన బ్రతుకు అన్నీ విడిచిపెట్టేశారు. అన్నిటి నుంచి వారు తొలగిపోయి ఉన్నారు. ఈ రాత్రి ఎన్నో హృదయాలు దేవుని వాక్యము చేత సందర్శించటం పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు చేతులెత్తి బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఇక్కడ విజ్ఞాపన కర్తలు ఉండటం దిండి ప్రాంతానికి ఆశీర్వాదం. ఆమేన్ చెప్పండి గట్టిగా. రెండు చేతులెత్తి ఈ ప్రాంతాలు, ఈ పరిసర ప్రాంతాలు ఉజ్జీవానికి విజ్ఞాపనకర్తలు ఉండాలి. విజ్ఞాపనకర్తలు ఉండాలి, ప్రార్థించేవారు ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఇక్కడ ఒక్క భావం కనబడుతుంది, ఒక్క భావం కనబడుతుంది. ఏది ప్రసంగము కానీ, పాట కానీ, లేకపోతే సాక్ష్యము కానీ, లేకపోతే మనం ఏదైనా చేయొచ్చు, కానీ పరిశుద్ధత లేకుండా నువ్వు ప్రార్థన చేయలేవు. ఒకవేళ పై పై పెదాలతో ప్రార్థన వల్లించాలనుకుంటే ఖచ్చితంగా అది దేవుడు వినే ప్రార్థనగా ఉండదు. ఈ రాత్రి దేవుని వాక్యం చెప్తుంది, ఒక సువార్తికుని కంటే, ఒక పాట పాడే వ్యక్తి కంటే, ఒక బోధించే బోధకుని కంటే, ఒక అపోస్తులను కంటే విజ్ఞాపన కర్తలను దేవుడు కోరుతున్నాడు. అది ఒక్కరో ఇద్దరో కాదు, ఈ ప్రాంతములో ఒక సైన్యముగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. చప్పట్లు కూడా దేవుని గణపరచండి గట్టిగా గట్టిగా వినబట్ల. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులారా, విజ్ఞాపన కర్తలు గమనించాలి. దేవుని సన్నిధిలో ఉండటం దేవుడు అమితంగా ప్రేమించటానికి, దేవుని ప్రేమను పొందుకోవటానికి, గమనించాలి, వారిని గొప్పవారిగా ప్రభు చూడటానికి గొప్ప ఆధిక్యత ప్రార్థన. ఈ విజ్ఞాపన మన పితరులు ఎంతోమంది చేశారు. ఈ విజ్ఞాపన ఎంతోమంది దేవుని దగ్గర జరిగించారు. మన పితరుడైన అబ్రహాము ఎంత విజ్ఞాపన పరుడో ఆలోచించండి, ఎంత ప్రార్థనా పరుడో తలంచండి. ఒక ప్రాంతాన్ని నాశనం చేయటానికే దేవుడు దిగి వస్తే దేవదూతలు దిగి వస్తే ఆ ప్రాంతము రక్షణ పొందటానికి నిమిత్తమైన భారం అతడు కలిగి ఉన్నాడు. ఆ ప్రాంతంలో తన సహోదరుని కుమారుడు కాపురమున్నాడు. ఆ కుటుంబము ఆ ప్రాంతము కాపాడాలనేది అతని ఉద్దేశం. అందుకోసం ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభు అన్నాడు, నేను ఈ సొదొమ గొమొర్రా దేశాలు నేను నాశనం చేయబోతున్నాను, కానీ నీకు చెప్పకుండా వెళ్ళటం ఉండలేకపోతున్నాను. ఎందుకు అని మనం చూస్తే, అనుక్షణం దేవుని దగ్గర విజ్ఞాపన చేసే మనిషిగా అబ్రహాము ఉన్నాడు కాబట్టి దేవుని హృదయం ఎరిగిన వ్యక్తిగా ఉన్నాడు. దేవుని హృదయం అక్కడ కరిగిపోయింది. అబ్రహామును దాటి వెళ్ళలేకపోయింది. అబ్రహాముతో వచ్చి అతనితో చెప్పకుండా నడవలేకపోయింది. ఇప్పుడు దేవుని ఆత్మ అంటుంది, దేవుడు అంటున్నాడు ఏమనంటే, అబ్రహామా, ఈ ప్రాంతాన్ని నేను నాశనం చేయబోతున్నా, అగ్ని చేత నేను కాల్చబోతున్నా, నేను దాన్ని అగ్ని గంధకాలతో మండించబోతున్నా. పాపం, అపవిత్రత, వ్యభిచారము, భయంకరమైన పరిస్థితులు, అలవాట్లు ఉన్న ఈ ప్రాంతాన్ని నేను పూర్తిగా తుడిచిపెట్టబోతున్నా. ఇది దేవుని యొక్క మాట. వెంటనే అబ్రహాము ఆయన పాదాల మీద పడ్డాడు, గోజాడాడు. అయ్యా అయ్యా, ఆ ప్రాంతంలో చెడ్డ వాళ్ళు ఉన్నారు నిజమే, కానీ మంచి వాళ్ళు కూడా ఉన్నారయ్యా. 50 మంది నీతిమంతులుంటే ఆ ప్రాంతాన్ని నువ్వు రక్షించవా? 40 మంది నీతిమంతులుంటే ఆ ప్రాంతాన్ని నువ్వు రక్షించవా? ప్రభు అంటాడు, 50 మందిని, 40 మందిని, 30 మందినైనా నేను ఉన్నా సరే నేను రక్షించగలను. కానీ విచిత్రం ఏంటంటే ప్రతి దానికి అతడు బ్రతిమలాడుతున్నాడు. ధూళివాణ్ణి వంటి వాణ్ణి అంటాడు, ధూళి వంటి వాణ్ణి ప్రభువా కనికరించు, ఒక్క మాట పలుకుతాను, ఒక్క మాట పలకటానికి తెగిస్తున్నానని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ చివరికి 10 మంది మాత్రమే ఉన్నా నేను ఆ పట్టణాన్ని కాపాడుతాననేది దేవుడిచ్చిన మాట అయి ఉంది. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ ఎంతమంది విజ్ఞాపనకర్తలు ఉన్నారో నేను ఎరుగను, కానీ పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపనకర్తలను చూచి సంతోషిస్తున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, రెండు చేతులెత్తి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను ఇక్కడ నేను విజ్ఞాపన చేసే సేవ చాలా గొప్పదని చెప్తున్నా. అది ఎంత గొప్పదంటే 10 మంది నీతిమంతులున్న ప్రాంతం కాపాడబడేదే. గట్టిగా దానికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఖచ్చితంగా నీవు నీ కుటుంబము విజ్ఞాపన చేసే కుటుంబంగా ఉందా? ఈ అంత్య దినాల్లో ప్రార్థనా జీవితం కోల్పోయిన కుటుంబంగా నీ కుటుంబం ఉందా? ప్రార్థన ఎప్పుడైతే నీ జీవితంలో నీ కుటుంబంలో నుంచి బయటకు పోతుందో అప్పుడే శోధన, సమస్యలు, చీకటి అన్నీ ప్రవేశిస్తాయి. నువ్వు దేన్ని జయించలేని జీవితం ఉంటుంది. ఏ విషయంలోనూ కార్యాలను నువ్వు చూడలేవు. దేవుని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూడటానికి విశ్వాసం నీకు సరిపోదు. ఈ రాత్రి విజ్ఞాపన కర్తలు ఉండటం ఎంతో దీవెనకరమని దేవుని సేవకునిగా చెప్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ప్రసవ వేదన పడేవారుగా మనం ఉందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అబ్రహాము దేవుని పాదాల మీద పడి 10 మంది ఉంటే కాపాడతావా అన్నాడు. 10 మంది ఉన్నా నేను రక్షిస్తాను, ఆ పట్టణాన్ని కాపాడుతాను. 10 మంది కాదు కదా, 5గురు కూడా లేరు, 4 మాత్రమే బయటపడ్డారు. తుదకు ఒక్కడే నీతిమంతుడు అనే దానికి లిఖించబడ్డాడు. అది కూడా పేతురు గారే చెప్పాడు. ఈరోజు నేను ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నానంటే, ఒక ప్రాంతాన్ని కాపాడబడటానికి అబ్రహాము వలె దేవునికి అడ్డుపడేవారు కావాలి రాత్రి. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి గట్టిగా గట్టిగా. హల్లెలూయా. అబ్రహాము వలె నేను అడ్డుపడటానికి సిద్ధంగా ఉంటా అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పాలి. మనము ఎప్పుడైతే అడ్డుపడటానికి సిద్ధపడతామో, ప్రార్థిస్తామో, ఇక్కడ దేవుని కార్యాలు అడ్డుపడటానికి కాదు. ఈ దినాల్లో ప్రభువా జరిగించంటే జరగకూడదు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. మా చిన్నప్పుడు మాకు ఒక పాస్టర్ గారు వచ్చేవారు. మేము చిన్న పిల్లలన్నమాట, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అప్పట్లోనే ఎట్లా ఉండేదంటే బలం, ఆ సేవకుడు అడుగెట్టితే చాలు అందరూ పరిశుద్ధాత్మతో నింపబడేవారు. చాలా సంతోషం, చిన్న పిల్లలు కూడా భాషలు మాట్లాడుతూ ఉండేవారు. ఆ దైవజనుడు వచ్చి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొదటి రోజు ప్రార్థన చేస్తున్నంటే పరిశుద్ధాత్మ ప్రావాలని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి మీదకి రావట్లా, కదలట్లా, అట్లాగే ఉండిపోయాడు.
అయితే ఈ సేవకుడికి అర్థం కాల. ప్రార్థన అయింది, ప్రసంగం అయింది, మీటింగ్ అయింది, వెళ్ళి మోకరించి ప్రార్థన, ప్రభువా నువ్వు ఎందుకు ప్రజలను దర్శించలే అని అడుగుతున్నంటే, ప్రభువు తన పక్కన కూర్చున్న మరో సేవకుని చూపిస్తున్నాడు ఈయనకి. ఏమిటి అంటే, ఇదేమిటి ఆయన చూస్తున్నాడు, ఆయన కనబడుతున్నాడు ఏమిటి అనుకుని, ప్రభువా నాకు విశదంగా తెలియచేయి అన్నాడు. సరే, ఆ దైవజన మరుసటి రోజు వచ్చాడు. కూర్చుని ఇద్దరు గదిలో మాట్లాడుకుంటున్నారు. దైవ సేవకునికి అర్థమైంది, బహుశా ఈయన పరిశుద్ధాత్మను నమ్మడేమో, మనం ఏం చేద్దాం అడుగుదామని, బ్రదరు పరిశుద్ధాత్మ గురించి నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. నీ అభిప్రాయం ఏంటని అడిగితే ఆయన చెప్పిన విషయం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, ఉన్నా సరే ఇక్కడ రావటానికి వీల్లేదు. ఏమన్నాడు? ఉన్నా సరే ఇక్కడ రావటానికి వీల్లేదు. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఈయన దేవుని సేవకుడే, చెప్పండి, ఈయన దేవుని సేవకుడే. ఒకరేమో పరిశుద్ధాత్మ కావాలంటున్నారు, ఒకరేమో చెప్పండి ఆ పరిశుద్ధాత్ముడు ఎవరైనా సరే ఇక్కడ రావటానికి వీల్లేదంటున్నారు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇద్దరు వంకా చూస్తున్నాడు, పంపాలా వద్దా, ఇప్పుడు చేయాల్సిందేంటి? అప్పుడు అన్నాడు దైవజనుడు, అయ్యా మీరు నమ్మకపోవచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు ఉన్నాడండి. మీరు నిజంగా దేవుని ఏర్పాట్లో ఉన్న సేవకులే, నేను ఎరుగుదును, లేకపోతే దేవుని ఆత్మ ఆగిపోవటం అనేది జరగదు. మీరు ఏర్పాట్లో ఉన్న సేవకులే, కానీ ఇక్కడ నేను వచ్చి వెళ్ళిపోవటం వల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రావటం ద్వారానే అందరికీ ఉపయోగం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అని చెప్పి ఆ సేవకుడు ఏం చేస్తున్నాడంటే, ఆయన ఉన్నాడండి నమ్మండి, ఒకవేళ మీరు నమ్మకపోయినా ఒక ప్రార్థన మాత్రం నా కోసం చేయండి, నా కోసం చేయండి. అయ్యా పరిశుద్ధాత్మ నువ్వు ఉన్నావు, నేనైతే నమ్మటం లేదు, కానీ నీవు ఇక్కడ